We are DJ Songs. We are DJ Songs. We are DJ Songs.
పట్టిన చంద్రుడు వనుపై కారు గుర్తు కొట్టేస్తా ఎవడప్పుడు చూస్తారమ్మాయి.
పట్టిన చంద్రుడు వనుపై కారు గుర్తు కొట్టేస్తా ఎవడప్పుడు చూస్తారమ్మాయి.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేదిరా నీ తల్లి? మా తమ్ము చూడు
ఏమొస్తది, ఏమొస్తది, ఏమొస్తదంటివి? తెలంగాణ వచ్చిందంటే చీకటైతదంటివి. గడియ కూడా కాని కరెంట్ వచ్చింది చూసినవా? మా చేతి గోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూసినవా? వస్తావా?
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సర్పంచ్ పెరిక నాగేశ్వరరావు గారికి మరియు వార్డు మెంబర్లుగా విజయం సాధించిన చిన్న కృష్ణారెడ్డి గారికి, ఎస్కే కమాల్ గారికి, దోనేష్ గారికి, కర్ణాటి లక్ష్మారెడ్డి గారికి, ఈ సన్మానానికి కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసిన వారికి అందరికీ ధన్యవాదాలు. మనం గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా బాబాయ్ ఆదేశాల ప్రకారం మీకోసం పనిచేశాం. ఇది మా బాధ్యతగా అనుకొని పనిచేశాం. ఎప్పటికీ ఇలాగే పనిచేస్తాం. రాబోయే రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని కష్టపడి పనిచేసి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాం. ఈ 12 సంవత్సరాలుగా మా కోలాట బృందం మొత్తం మా బాబాయ్ వెనుకుండి నడిపించి, అలాగే మేము మా బాబాయ్ పిలిచిన ప్రతి దగ్గరికి వెళ్ళి ఆయన పేరుని మేము నిలిపి, ఆయన మా వెంట ఉండి కూడా ఈ 12 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసి, ఒక కోలాటం అంటే ఏంటి, మా పిల్లలంటే ఏంటి అందరికీ తెలియజేశారు. అలాగే మా వర్గం మొత్తం మేము ఈ 12 సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్ళినా విజయం సాధిస్తున్నామంటే ఖచ్చితంగా మాది ఎంత ఉందో మా వర్గం మొత్తాన్ని అంతే ఉంది. అయితే ఈ మీరు గెలిచిన సందర్భంగా మా ఆడపడుచులందరం మొదటగా మిమ్మల్ని సత్కరించుకోవాలనుకొని ఖచ్చితంగా ఈ రోజే పెట్టుకోవాలని పెట్టుకున్నాం సార్. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే
మన్నించండి.
గెలిచినందుకు మా నారాయణపురం గ్రామం సందర్భంగా, మా ఆడపడుచులు అందరి సందర్భంగా మీకు ఈ సత్కారం చేయాలని వార్డు మెంబర్లకి, సర్పంచ్ గారికి ఈ రోజే చేయాలని నిర్ణయించుకున్నాం. మేమే మొదటగా చేయాలని నిర్ణయించుకున్నాం. సరే.
హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మా ఆడపడుచులు నారాయణపురం కోలాట బృందం మరి ఈ యొక్క ఘన విజయంలో వారి యొక్క పాత్ర నిర్వహించడానికి ఈరోజు ఈ సాయంత్రం పూట ఈ యొక్క ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ స్వామి గారికి, వదినమ్మకు, వారి బిడ్డకి, అదేవిధంగా తల్లాడ మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు వీరమోహన్ రెడ్డి గారికి, సొసైటీ చైర్మన్, అదేవిధంగా వార్డు మెంబర్స్ కమాల్ గారికి, దోనేష్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఆడపడుచులందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈరోజు ఈ విజయం వెనక అందరి కృషి ఉంది. అందరికంటే ఎక్కువగా మన రెడ్డి వీరమోహన్ రెడ్డి గారు. రెడ్డి వీరమోహన్ రెడ్డి గారు అంటేనే ఈ మండలానికి టైగర్. మరి అలాంటి వ్యక్తి మరి ఎక్కడుంది బీఆర్ఎస్ అనే సందర్భంలో జిల్లాలోనే తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని గెలిపించి అందరి నోళ్ళలో కూడా మరి వీరమోహన్ రెడ్డి గారి పేరు ఎంతోమంది నాకు నా స్నేహితులు ఎక్కడి నుంచి ఇక్కడ ఫోన్ చేసి మరి అధికార పార్టీ ఉండగా తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ గెలవటం ఏంది అని ఎంతోమంది ఆశ్చర్యిస్తున్నారు. చాలామంది కూడా దీనికి ముఖ్య కారణం రెడ్డి వీరమోహన్ రెడ్డి గారని అందరూ కూడా మరి నన్ను అడుగుతున్నారు. నిజంగా ఈరోజు ఇంతటి క్లిష్ట పరిస్థితిలో కూడా మరి ప్రజలు అంతా ఉండి నడిపించారు. మరి ఆయన చేసిన కార్యక్రమం అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ ఊరిలో మట్టి రోడ్డు లేకుండా మరి గ్రామ పంచాయతీలో అభివృద్ధి చేసింది ఒక్క రెడ్డి వీరమోహన్ రెడ్డి గారే. రెడ్డి వీరమోహన్ రెడ్డి గారికి అడ్వర్టైజ్మెంట్ అంటే ఇష్టం ఉండదు. మన రోడ్లు పోస్తే వెనక నుండి ఫోటోలు దిగారు, అది మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి వీరమోహన్ రెడ్డి గారు. వీరమోహన్ రెడ్డి గారు ఎందుకు నచ్చడంటే అందరికీ న్యాయం చేస్తాడు, అన్యాయాన్ని తమ్ముడైనా సహించడు. అలాంటి మనస్తత్వం ఉంది కాబట్టి అందరికీ నచ్చదు. కానీ ఈరోజు ఆ మనస్తత్వం ఏందో ఆ యొక్క ప్రజలు కూడా అందరూ గుర్తించి రెడ్డి వీరమోహన్ రెడ్డి గారు ఆయన పక్షాన మనం లేకపోతే మనకు న్యాయం జరగదని ప్రజలందరూ గుర్తించి ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించాము. ఈ విజయానికి ఏకైక వ్యక్తి రెడ్డి వీరమోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా ఆయన వెంట ఉండి ఆయన శ్వాస రాజకీయం, ఆయన జీవితం రాజకీయం, ఆయన ప్రతి అడుగు కూడా రాజకీయమే, ఆయన జీవితమే ప్రజా జీవితం. ఆయన వెంట మనం అందరం కూడా ఉండి మీ ఆడపడుచులు మేమందరం కూడా ఆయనకు అండగా ఉండి ప్రతి ఎలక్షన్లో కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వహించిన ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you so much.
గ్రామ ప్రజల పెద్దలకు ముందుగా రెడ్డి వీరమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నా తోటి బృందం వైస్ సర్పంచ్ లక్ష్మారెడ్డి గారికి మరియు వార్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గ్రామంలో ఎక్కడ చూడనట్టు యొక్క ఆనందం ఒక నారాయణపురం గ్రామంలోనే ముందు ఆనందం దొరుకుతుంది. ఎందుకంటే అందరూ కూడా భక్తి పారాయణంలో మునిగినటువంటి మూర్తులు మన ఆడబిడ్డలందరూ కూడా, స్వాములు మూర్తులు కూడా. విజయం వెనక విజయం ఎంత ఉందనేది కాదు, విజయం వెనక ఎవరున్నారనేది మెయిన్ ముఖ్యం. ఫస్ట్గా ప్రథమంగా ఈ యొక్క ఎలక్షన్స్ ముందు స్టార్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఒక రెండు ఓట్లు కూడా రావని చెప్పి ప్రచారం చేశారు.
రెండు ఓట్లు కాదు, నా వెనక గ్రామ ప్రజలందరూ ఉన్నారు, నీకెందుకు స్వామి, నువ్వు ముందు నిలబడు, నీ వెనక మేమున్నాం, డబ్బు ముఖ్యం కాదు, కోట్లు ముఖ్యం కాదు, నీ అనుకున్న అభిమానమే నిన్ను నడిపిస్తుంది, నేనున్నా నీకెందుకు అని చెప్పేసి అవకాశం నేను సీటుని సండ్ర వెంకటరావు గారి యొక్క ఆధ్వర్యంలో సీటు ఇప్పించి ఓసీ జనరల్ స్థానంలో బీసీ నిలబెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజున ఒక కొండనే బద్దలు కొట్టేటటువంటి ధైర్యాన్ని గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఇచ్చి ముందుకు నడిపించి ఈ విజయ అవకాశాన్ని నాకు జరిపించారు. నాకు ఈ రుణము జీవితాంతం కూడా మేము మర్చిపోలేని పరిస్థితి. కోట్లు ఇచ్చినారా అండి, ఇవాళ ఖమ్మం జిల్లాలోనే ఒక టాప్ మోస్ట్గా ఈ గ్రామాన్ని, గ్రామ పంచాయతీని ఒక వెనకుండి రెడ్డి వీరమోహన్ గారి యొక్క నాయకత్వంలో సీటు గెలవడం అనేది మామూలు విషయం కాదు. అది జెండా కూడా ఏకనిర్ణయంగా కూడా జెండా మొత్తం ఒకటే ప్యానల్ మొత్తం కల్పించుకోగలిగిన కెపాసిటీ that Veeramohan Reddy గారు. రుణం ఏమి ఇచ్చినా తీర్చుకోలేని పరిస్థితి. గ్రామ ప్రజల ఆడబిడ్డలందరూ కూడా ముందుగా గ్రామ పంచాయతీ సన్మానం చేయడం అనేది అసలు మనస్ఫూర్తిగా ఎక్కడ లేని విధంగా మా ఆడబిడ్డలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్న మాట స్వామి శరణం. అదేవిధంగా తల్లాడ గ్రామ ప్రజలు కూడా వెన్నుండి ప్రతి ఒక్కరూ పార్టీకి మీరు పక్కన పెట్టి, కులము పక్కన పెట్టి అందరూ అండదండలతోని ముందు నడిపించారు. పేరు పేరున తల్లాడ గ్రామస్తులకు, నాడపురం గ్రామస్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. జీవితంలో ఇంతటి ఆనందాన్ని పొందుతామా పొందలేము నాకు తెలియదు, కానీ భగవంతు రూపంలో వీరమోహన్ గారు ఈ అవకాశం నాకు ఇప్పించారు. సదా మీ సేవలో మేము ఎన్నంటుండి మా ఫ్యానలు మా వెనక వీరమోహన్ గారు ఉన్నారు. నాయకత్వం ఎల్లవేళలా కూడా పార్టీకి అతీతంగా కూడా పనిచేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ రెడ్డి వారు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
కొండ నీళ్ళు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్ళు, అభివృద్ధి గాయనే మారు పేరు, నీళ్ళ సృష్టికర్త కేసీఆర్ సారే, బోల్ సారే, చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ దిక్కైనాడు. 400కే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ. దండి ధైర్యాన్నిచ్చే దళిత బంధు, గుండె
అనుబంధమే సూత్రంగా మమత కొలువులో జరుగు పెళ్లికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం.
మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం, అనురాగమే మంత్రంగా.
తిరుపతిలో వీళ్ళు దేవస్థానంలో చేశారు బృందం.
అది మొదటి సంవత్సరమే అండి.
ఏనండి దానిలో నంబూరు మధు గారు మీరు వైరా వారి ద్వారా వెళ్ళారు.
నేర్చుకున్నా. ఆయన ద్వారాగే వెళ్ళాను.
ఆ స్వామి నాకు ఫోన్ చేశారు, స్వామి నారాయణపురం బృందం అంటే ఏంటన్నా, నారాయణపురం బృందం ఏంది, మా బృందం అది అని చెప్పి కోలాట బృందంలో తిరుపతిలో నెంబర్ 1 అవార్డు కొట్టారు మీరు. దానికి ఎంతో ఆనందపడ్డా. ఇప్పుడు మీతో చెప్పాలా, ఇవాళ చెప్పే అవకాశం వచ్చింది సరే. అందరికీ నమస్కారం. ఆ బృందం ఇదే విధంగా ఎల్లవేళలా మీ వెనక మేము, మా వెనక మీరు ఉంటాం. 5 సంవత్సరాలు కాదు, జీవితం ఉన్నంత వరకు ఉంటాం. మా సోదరులు మనం ఇచ్చిన ఈ యొక్క ఘన సన్మానానికి కృతజ్ఞులై ఎల్లవేళ వాళ్ళకి అందుబాటులో ఉంటానని మీ అందరి ముందు కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. స్వామి శరణం.
கன்னத்தில் முத்தமிட்டாள் நீ, கன்னத்தில் முத்தமிட்டாள். நெஞ்சில் ஜில் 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 ஜில், காதில் தில் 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 தில், கன்னத்தில் முத்தமிட்டாள் நீ, கன்னத்தில் முத்தமிட்டாள். நெஞ்சில் ஜில் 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 ஜில், காதில் தில் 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 தில், கன்னத்தில் முத்தமிட்டாள் நீ, கன்னத்தில் முத்தமிட்டாள். ஒரு தெய்வம் தந்த பூவே, கண்ணில் தேடல் என்ன தாயே? ஒரு தெய்வம் தந்த பூவே, கண்ணில் தேடல் என்ன தாயே? வாழ்வு தொடங்கும் இடம் நீதானே.
కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం, ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట. ఆరరుగల నిండుగా ఇది నూరేళ్ల పచ్చని పంట.
చితలో మొగటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, అలగానింట తడి ఓలిలలో, పుట్టినింటి కళ్ళలో.